హలో అండి అందరికీ, welcome to my channel Annam Ayurvedham. ఇప్పటి నుండి నా ఛానల్లో న్యూ రెసిపీస్ అనేవి షేర్ చేస్తానండి. అంటే కొత్తగా ట్రై చేసినవి, ఆల్రెడీ మేము యూస్ చేస్తున్నవి, చాలా టేస్టీగా ఉండేవి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని తెలియని వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పుడు నేను చూపించే కర్రీ ఏమిటంటే ఆనియన్ పకోడీతో కర్రీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. So let's start the video. ఇందులోకి ఒక టూ ఆనియన్స్ అనేవి తీసుకుని మనం కొంచెం స్లైసెస్లా కట్ చేసుకోవాలండి. మెయిన్ టేస్ట్ ఇక్కడే వస్తుంది. నెక్స్ట్ టూ పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొన్ని ఒక గుప్పెడు జీడిపప్పు యాడ్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామా. ఒక బాండీ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అది కొంచెం హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని లైట్గా సాల్ట్ అనేది వేసుకుని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కూడా ఇప్పుడే యాడ్ చేసుకుందామండి. సపరేట్గా ఫ్రై అవసరం లేదు. ఆనియన్స్ ఫ్రై అయినప్పుడు వేసుకుంటే అవి ఫ్రై అయిపోతాయి. ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుని ఒక ఫ్రై చేసుకుందాము. ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ కారం కూడా ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ మీ కారానికి సరిపడా కారం యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. మనకు కర్రీకి కావాల్సిన కలర్ ఇక్కడే వస్తుందండి. సో అది ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న మసాలా అనేది వన్ స్పూన్ యాడ్ చేసుకుందాము. ఇందులో ఎక్కువ మసాలా బాగోదండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసిన తర్వాత నెక్స్ట్ ఆనియన్ పకోడా అనేది ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. లైట్గా స్మెల్ కోసం గరం మసాలా అనేది ఒక చిటికెడు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా పకోడీకి పట్టే వరకు ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు కూడా టోటల్గా మిక్స్ అయ్యే వరకు ఒక ఫ్రై చేసుకుని మనకి కర్రీ అనేది ఒక బాయిల్ వస్తుంది కదా, అప్పుడు సాల్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోవాలండి. మనం కర్రీలో ఎప్పుడు టేస్ట్ చూడాలన్నా కర్రీ అనేది బాయిలింగ్ వరకు వచ్చాక టేస్ట్ చూడాలి. ఎందుకంటే ముందు అనేది ఫ్రై అవ్వదు కదండి బాయిలింగ్ లేకపోతే. సో టేస్ట్ అనేది చూసుకున్న తర్వాత లైట్గా ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పకోడీ మసాలా కర్రీ రెడీ.